So NVM spoken English యొక్క బిజినెస్ ప్లాన్ని చాలా క్లియర్ కట్గా మనం చూద్దాం ఇప్పుడు. సో అర్థం కాని వాళ్ళు ఒకసారి బాగా గమనించాలి network marketing leaders. Friends, for example మీరు సో ఒక 100 రూపీస్తోనో లేదంటే ఏదో ఒక ప్యాకేజీతో జాయిన్ అయ్యారు, ఓకేనా? మీకు వచ్చి లెఫ్ట్ సైడ్ ముగ్గురు ఉన్నారు, రైట్ సైడ్ ముగ్గురు వచ్చారు. అందులో ఏ అనే పర్సన్ వచ్చి 400తో జాయిన్ అయ్యి ఉంటాడు, బి అనే పర్సన్ వచ్చి 100 రూపాయలతో జాయిన్ అయ్యి ఉంటాడు, సి అనే పర్సన్ వచ్చి 400తో జాయిన్ అయ్యి ఉంటాడు, డి అనే పర్సన్ వచ్చి 4000తో జాయిన్ అయ్యి ఉంటాడు, ఓకేనా? మీకు తెలుసు ఆల్రెడీ 100 రూపీస్కి బేసిక్ ఇంగ్లీష్ ప్యాకేజ్ వస్తుంది, 400 రూపీస్కి స్పోకెన్ ఇంగ్లీష్ బుక్ వస్తుంది, 4000 రూపాయలకి spoken English training 45 days training వస్తుంది అనమాట మనకి. సో ఇక్కడ చూడండి, మీరే చూడండి ఇప్పుడు ఏ విధంగా మ్యాచ్ అవుతుంది, ఎంత అమౌంట్ వస్తుంది. మన కంపెనీలో 25% బైనరీ అనేది మీకు వస్తుంది అనమాట, బైనరీ ఇన్కము. ఇప్పుడు left team right team ఎంత బిజినెస్ టర్న్ ఓవర్ చేసింది? లెఫ్ట్ టీము టోటల్ బిజినెస్ వచ్చి 4800, ఓకేనా? రైట్ టీము టోటల్ బిజినెస్ వచ్చి 4500 టర్న్ ఓవర్ చేశారు. ఇప్పుడు లెఫ్ట్ టీము రైట్ టీము రెండు ఎంత మ్యాచ్ అయ్యింది? 4500 మ్యాచ్ అయ్యిందనమాట. రిమైనింగ్ 300 క్యారీ ఫార్వర్డ్లో ఉంటుంది. క్యారీ ఫార్వర్డ్ అంటే తెలుసు మీకు ఆల్రెడీ, నెక్స్ట్ డే మ్యాచ్ చేసేటప్పుడు అది కూడా ఇంక్లూడ్ అయ్యి వస్తుంది అనమాట మనకి. సో ఇప్పుడు ఆ 4500 మనకి మ్యాచ్ అయింది కాబట్టి మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది? సో 1125 రూపాయలు మనకి పెయిర్ ఇన్కమ్ 25% అనేది వచ్చిందనమాట, ఓకేనా? సో ఇక్కడ పర్సన్స్ మీద లేదంటే పెయిర్స్ మీద డిపెండ్ అయ్యి అమౌంట్ ఉండదు, బిజినెస్ టర్న్ ఓవర్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు యాక్చువల్లీ 3 పేర్లు అనుకుంటారు, కానీ ఇక్కడ 3 పేర్లు కాదండి. బిజినెస్ వాల్యూమ్ ఎంత మ్యాచ్ అయింది? 4500 మ్యాచ్ అయింది కాబట్టి మనకి సో 4500 25% ఎంత? 1125 రూపాయలు మనకి ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట, ఓకేనా? అంతకంటే ఏం కావాలండి మనకి? సో NVM spoken English అన్నది లైఫ్ లాంగ్ రన్ అవుతుంది, ఇంకా ఎక్కడ కూడా స్టాప్ అవ్వదు. సో లైఫ్ టైం రన్ అయ్యి ఆల్ ఓవర్ ఇండియా ఒక సంచలనంగా సృష్టించబోతుంది. So wait and see. So మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఏదైనా డౌట్లు ఉంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, నేను క్లారిటీ ఇస్తాను. All the best.